అందరికీ.
Thank you ma'am, thank you Madhumani గారు. అండ్ ఇప్పుడు జీవన్ గారు, Actor Jeevan గారు మాట్లాడతారు. ఇంట్రో అక్కర్లేదండి, రెస్పాన్స్ ఇంట్రో అనమాట మీకు. మా చోటా విలన్.
ఒక్క నిమిషం. Okay okay English only. First of all, thank you so much to the media మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అండ్ ఇక్కడికి వచ్చిన నా అభిమానులకి, మేమ్ పేజెస్కి, అండ్ నా గర్ల్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకి కూడా, ఆ, అందరికీ చాలా సంతోషం అండి. ట్రైలర్ లాంచ్ అయింది ఈరోజు. అండ్ ఇప్పుడు దాకా మీరు నన్ను చాలా సినిమాల్లో, చాలా క్యారెక్టర్స్లో వెరైటీ వెరైటీగా చూశారు. యాక్చువల్గా నాలో ఇంకో యాంగిల్ కనిపెట్టింది Anil Vishwanath గారు, డైరెక్టర్ గారు, అండ్ Nani Kasaragadda గారు డైరెక్టర్, ఆయన కూడా డైరెక్టర్ కానీ.
Thank you
so వీళ్ళిద్దరు నన్ను చూసి ఒక రఫ్ యాంగిల్ చూద్దాం రా అని చెప్పి ట్రై చేశారు. చాలా బాగా ఎలివేషన్ అన్నీ ఇచ్చారు, మీరు చూడాలి అన్నీ. ఈ ఎహె, ఆగ, ఉన్నది మర్చిపోతారా అంటే మళ్ళీ నువ్వు ఒకడు.
అంటే మీరు కమిట్ అయ్యారు కదా ఇంగ్లీష్ అని, మేము ఎక్స్పెక్ట్ చేస్తాం.
కమిట్ అయితే అమ్మాయితో కమిట్ అయితే కానీ ఇంగ్లీష్ ఎందుకు కానీ. సో ఏ ఆగరా bhai, please, thank you so much, please నా రిక్వెస్ట్. అరే నీది గుండు నాది గుండు సంపుతా నేను. సో పొలిమేర వన్ చూసినప్పుడు, టూ చూసినప్పుడు నేను నన్ను ఎందుకు తీసుకోలేదు ప్రొడ్యూసర్స్ శ్రీనివాస్ గారు, పవన్ గారు అనుకున్నా. అప్పుడు అనిల్ గారు అన్నారంటే వద్దులే జీవన్కి నెక్స్ట్ క్యారెక్టర్ రాశాను రెడీగా, అప్పుడు చేద్దాంలే జీవన్కి అని చెప్పి ఈ సినిమాలో నాకు ఇచ్చారు. అండ్ చాలా సంతోషం. నేను పోలీస్ చేశాను, కామెడీ చేశాను, విలన్ కామెడీ కూడా చేస్తా చేస్తున్నాను. అండ్ ప్యూర్ విలన్గా ఈ సినిమాలో మీకు, అంటే విలన్ అని కూడా కాదు, sorry, I'm serious character, serious character అంటే జీవన్ లీక్స్ వచ్చేసినాయి. సో చాలా బాగా చేశానండి. మీరందరూ ఆదరిస్తే ఇంకో సినిమా చేస్తా, లేకపోతే ఇట్లానే మీరు విజిల్స్ చేస్తారు, నేను ఇక్కడ ఉంటా అంతే, ఏముండదు. అండ్ నేను మాట్లాడడం చాలా ఉంది, చాలా సెలబ్రేషన్స్ ఉన్నాయి, చాలా ఈవెంట్స్ ఉన్నాయి. ప్రజెంట్ హీరోయిన్ గారు వెనకాల నుంచి నన్ను చూస్తుంది, అండ్ హీరో గారు చూస్తున్నారు, డైరెక్టర్ గారు, అందరు. యాంకర్ అయితే ఫస్ట్ హీరో దరిద్రుడా అంటుంది. Okay, thank you so much అందరికీ. Okay, shut your mouth guys అని నేను అనకూడదు, అది తప్పు అది. ఎందుకంటే మీరందరూ నా కోసం వచ్చారు కాబట్టి I love you, I love you.
Okay, right, thank you so much.
Thank you Jeevan గారు, చాలా ఎంటర్టైనింగ్ స్పీచ్. అండ్ మీరు అన్నట్టుగా విలన్ అని చెప్పి చెప్పేశారు, మేము కూడా చూస్తాం ఎలా ఉండబోతుంది అనేది. ఆయన ఇప్పటికే నా వైపు సీరియస్గా చూస్తున్నారు. ఓకే అండి, చాలు. Okay, thank you. So next musical sensation Bheems గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అరే ఈయన.